ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఏ రోజున పని చేస్తున్నా అది పూర్తి అవ్వాలి అంటే ఏం చేయాలి అని చాలామంది అడిగారు. ఈ షార్ట్ వీడియోలో ఏ రోజున మీరు ఏ పని చేసినా అది సక్సెస్ఫుల్గా పూర్తి కావడానికి మీరు ఏం చేయాలో చెప్తూ ఉంటాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకు షేర్ చేయండి. అంటే ఎక్కడికైనా మీరు పని మీద వెళ్తున్నారు, ఆదివారం నాడు అనుకోండి, ఆదివారం నాడు వెళ్ళినప్పుడు మీరు నోట్లో ఒక తమలపాకుగా నవలచ్చు లేదా కిళ్ళి వేసుకోవచ్చు. తమలపాకు కానీ కిళ్ళి వేసుకుని వెళ్తే, ఆ నవ్వులుతూ వెళ్తే ఆదివారం నాడు మీరు ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత.